హాయ్ అండి, నేను ఈ వీడియోలో చూడగానే నోరూరించే సాఫ్ట్గా నోట్లో అలా కరిగిపోయే పల్లెటూరి స్టైల్లో రవ్వ లడ్డుని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వను వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుముని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. మనం బొంబాయి రవ్వ ఎంత వేస్తామో పచ్చి కొబ్బరి తురుమును కూడా అంతే వేసుకోవాలి. ఇలా రెండు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వేసుకున్న పచ్చి కొబ్బరి అలాగే బొంబాయి రవ్వకి తగ్గట్టుగా స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే రెండు కప్పులు ఫుల్గా షుగర్ వేసుకోవాలి, లేదంటే కొంచెం తగ్గించుకొని షుగర్ వేసుకుని షుగర్ కరిగింది అనుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా కాచి చల్లార్చి కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలను వేసుకుని తిప్పుతూ కొంచెం దగ్గరగా అయింది అనుకున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలి.